Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. మనం ఈ 2024 సంవత్సరంలో డిసెంబర్లో 22, 23, 24 తారీఖుల్లో, అంటే ఒక ఆదివారం వచ్చింది, ఒక క్రిస్మస్ పండుగ వచ్చింది మిత్రులారా. మీరు నేర్చుకోవాలనేటటువంటి ఔత్సాహికులు ఎవరైతే ఉన్నారో మీకు ముందుగానే నేను ఈ 11వ తారీఖున ఈ యొక్క షెడ్యూల్ ఎందుకు ప్రకటిస్తున్నానంటే, కనీసం 12 రోజుల ముందు 2 రోజులు సెలవులు వచ్చినాయి మిత్రులారా. కేవలం మనం చెప్పేటటువంటి బేసిక్ ఫౌండేషన్ కోర్స్కి మన ఇల్లు మనం డిజైన్ చేసుకుంటాం, మన ఇంటి క్యాలిక్యులేషన్స్ మనం చేసుకుంటాం, మన ఇంటి ప్లాన్ మనం చేసుకుంటాం, మన ఇంటి ప్లాన్ని కరెక్షన్ చేసుకుందాం. అలాగే అసలు పూర్ణంగా మనం ఇంటిని ఒక రోడ్డుకి అలైన్మెంట్ ఎందుకు చేసి కట్టాలి, లేదా దిక్కులకి అలైన్మెంట్ చేసి కట్టాలి అనేటువంటి చాలా వివరాలు మనం తెలుసుకుంటాం మిత్రులారా. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.